వాళ్ళు అసలు బిగ్ బాస్ గురించి మాట్లాడటం కూడా టైం వేస్ట్, అనవసరం అన్న పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు nagarjuna ఎందుకు చేస్తున్నాడు? nagarjuna తనకి తన అన్నపూర్ణాల సెట్టు, తనకి రెమ్యునరేషను, సో అందుకోసం ఆయన బిజినెస్ పర్పస్గా పరంగా చేస్తున్నాడు. అయితే అసలు nagarjuna లాంటి వాళ్ళు కూడా దానికి రాకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే దాని స్థాయి పడిపోయిందో nagarjuna ఏమో ఏమి చేయలేడు. ఎందుకంటే నేను ఓన్లీ డెసిషన్ అంతా వేరే, దాంట్లో ఏమి ఉండాలి ఏమి ఉండాలి అని డెసిషన్ వేరు. nagarjuna ఓన్లీ యాంకర్గా రావడం తప్పితే ఇంకేమి కాదు. సో ఆయన ఇది వద్దు అది వద్దు అనే పొజిషన్ లేదు, అక్కడ కండిషన్ లేదు. సో ఆయన తప్పుకున్నా మంచిదే, తప్పుకుంటారు. ఆయన తప్పుకోలేదు ఎందుకంటే ఆయన స్టూడియోలో ఉంది కనుక. సో ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు ఆయన కమ్యూనిస్ట్ నాయకుడు ఆయన నారాయణ గారు అబ్జెక్ట్ చేశారంటే నిజం, అది ఒక ఫ్యామిలీకి కూర్చొని చూడలేని పరిస్థితి. మొదటి మూడు మూడు one two three Bigg Boss one two three family కూర్చుని ఫుల్ అది వస్తుందంటే టెన్షన్ పడిపోయి అయ్యో బిగ్ బాస్ వస్తుంది బిగ్ బాస్ వస్తుంది అని ఎగబడి చూశారు. ఇవాళ ఆ పొజిషన్ పోయింది. ఎందుకు పోయింది? కేవలం దే కంటెంట్లో దిగజారుడు కంటెంట్, ఆ కంటెస్టెంట్లు ఎవరు నిష్ణాతులు గారు, ఎవరు ఇంటరాక్షన్ చేస్తే అనేక విషయాలు బయటికి వస్తాయి, అనేక నాలెడ్జ్ ఆడియన్స్కి నాలెడ్జ్ సముపార్జన చేయడానికి అవకాశం ఉన్న ప్రోగ్రాం కాదు. అందువల్ల Bigg Boss is a criminal waste. కూడా ఫ్యామిలీకి కూర్చున్న పరిస్థితి చూసే పరిస్థితిలో లేదు అది. ఎప్పటికైనా వాళ్ళు డబ్బులు వస్తున్నాయి కదా అనుకో కాకుండా మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్. ఫస్ట్ ఒకటి రెండు మూడు ఎంత మంచి పేరు వచ్చింది, అంత పేరు సంపాదించేటప్పుడు మార్పులు చేర్పులు చేయాలి. చేస్తే సంతోషం, లేకపోతే అది ఒక బ్యాడ్ బ్యాడ్ ప్రోగ్రాము. అది కుటుంబ సమేతంగా చూడగలిగే ఆనందించగలిగే ప్రోగ్రాం కాదు, ఒక ఇల్లీగల్ ప్రోగ్రాము, ఇల్లిసిట్ ప్రోగ్రామ్ అది.